అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే ఆల ఇమ్రాన్ 20వ రుక్కు 190 నుంచి 200 ఆయత్ వరకు. భూమి ఆకాశాల సృష్టిలో రేయి పగలు మారి మారి రావటంలో బుద్ధి కుశలత గల వారికి చాలా సూచనలు ఉన్నాయి. వారు నిలబడినప్పుడు, కూర్చున్నప్పుడు, నడుం వాల్చినప్పుడు సర్వావస్థల్లో దైవాన్ని స్మరిస్తారు. భూమి ఆకాశాల నిర్మాణం పట్ల చింతన ఆలోచన చేస్తూ ఉంటారు. వారు అప్రయత్నంగా పలుకుతారు, ప్రభు, ఇదంతా నీవు నిరర్ధకంగా ఉద్దేశరహితంగా సృజించలేదు. పరమ పరిశుద్ధుడవు నీవు, అర్ధరహితమైన దేదీ చేయవు. కాగా మా ప్రభు, మమ్మల్ని నరకయాతన నుండి రక్షించు. ప్రభు, నీవు ఎవరిని నరకాగ్నిలో పడవేస్తావో వాడిని నిజానికి కడుహీనమైన పరాభవం పాలు చేసినట్లే. ఇటువంటి దుష్టులకు తోడ్పడేవాడు ఎవడూ ఉండడు. స్వామి, మేము ఒక పిలుపునిచ్చేవానిని విన్నాము. అతను విశ్వాసం వైపునకు పిలిచేవాడు, మీ ప్రభువును విశ్వసించండి అని చెప్పేవాడు. మేము అతని సందేశాన్ని స్వీకరించాము. కాగా స్వామి, మా వల్ల జరిగిన అపరాధాలను మన్నించు, మాలోని చెడులను తుడిచివెయ్యి, మా అంతిమ పరిణామం సజ్జనులైన వారితో పాటు సంభవింపజెయ్యి. దేవా, నీ ప్రవక్తల ద్వారా నీవు చేసిన వాగ్దానాలను మా విషయంలో నెరవేర్చు. మరి ప్రళయ దినాన మమ్మల్ని పరాభవం పాలు చెయ్యకు. నిస్సందేహంగా నీవు ఇచ్చిన మాటకు భిన్నంగా ఆచరించేవాడివి కావు. సమాధానంగా వారి ప్రభువు ఇలా సెలవిచ్చాడు, నేను మీలో ఎవ్వరి ఆచరణను వ్యర్థపరిచేవాడిని కాను. పురుషులైనా స్త్రీలైనా మీరంతా పరస్పరం ఒకే రాశివారు. కనుక ఎవరైతే నా కొరకు స్వస్థలాన్ని వదిలారో, నా మార్గంలో ఇండ్ల నుండి వెళ్ళగొట్టబడినారో, పీడించబడినారో, నా కొరకు పోరాడి సంహరించబడినారో వారందరి తప్పిదాలను నేను మన్నిస్తాను. వారిని దిగువన సెలయేళ్లు ప్రవహించే తోటలలో ప్రవేశపెడతాను. ఇది అల్లాహ వద్ద వారి ప్రతిఫలం. శ్రేష్టమైన ప్రతిఫలం అల్లాహ సన్నిధిలో లభిస్తుంది. ప్రవక్త, దేశ దేశాలలో దైవ ధిక్కారులైన జనుల సంచారం నిన్ను ఎటువంటి మోసానికి గురి చెయ్యరాదు. ఇది కేవలం మూన్నాళ్ల బ్రతుకులోని స్వల్పమైన సుఖం మాత్రమే. తరువాత వీరంతా నరకంలోకే వెడతారు. దుష్టమైన నివాస స్థలం అది. దీనికి భిన్నంగా తమ ప్రభువుకు భయపడి జీవితం గడిపేవారు. వారి కొరకు దిగువన కాలువలు పారే తోటలున్నాయి. వాటిలోనే వారు సదా ఉంటారు. ఇది అల్లాహ పక్షాన దొరికే ఆతిథ్యం వారికి. మరి అల్లాహ వద్ద ఉన్నది మట్టుకే సదాచారుల కొరకు సర్వోత్తమమైనది. మరేమో గ్రంథవహుల్లోనూ ఉన్నారు అల్లాహను నమ్మేవారు, నీకు పంపిన ఈ గ్రంథాన్ని విశ్వసించేవారు. ఇంతకు పూర్వం స్వయంగా తమకు పంపిన గ్రంథాన్ని కూడా వారు నమ్ముతారు. అల్లాహ సన్నిధిలో వినమ్రులై ఉన్నారు. అల్లాహ వచనాలను అల్పమైన మూల్యానికి అమ్మివెయ్యరు. వీరి ప్రతిఫలం వీరి ప్రభువు వద్ద ఉంది. లెక్క తేల్చడంలో అల్లాహ ఆలస్యమేమీ చెయ్యడు.
విశ్వసించిన వారలారా, సహనం కలిగి మెలగండి. మిథ్యావాదులకు ప్రతిగా స్థైర్యాన్ని చూపండి. సత్యసేవకై నడుం బిగించి నిలువండి. అల్లాహకు భయపడుతూ ఉండండి. అప్పుడే మీరు సాఫల్యం పొందగలరని ఆశించవచ్చు. 134వ వివరణ. ఇది ప్రసంగం ముగింపు. దీని సంబంధం దీనిపైన సమీప ఆయట్లలో కాదు, సూరా మొత్తాన వెతకవలసి ఉంటుంది. దీన్ని అర్థం చేసుకునేందుకు విశేషంగా సూరా ప్రవేశికను దృష్టిలో ఉంచుకోవడం ఎంతో అవసరం. అంటే ఈ సూచనల ఆధారంగా ఏ వ్యక్తి అయినా సరే అతను దైవం పట్ల అలక్ష్యభావం, విస్మరణ లేని వ్యక్తి అయితే ప్రకృతి నిదర్శనాలను పశువులా చూడక చింతనా దృక్పథంతో పరిశీలించగలిగే వాడైతే సునాయాసంగా యథార్థాన్ని గ్రహించగలడు. వారు విశ్వవ్యవస్థను లోతుగా పరిశీలించినప్పుడు ఇదంతా అశాంతం, ఓ వివేకవంతమైన వ్యవస్థ అన్న యథార్థం వారికి వెల్లడవుతుంది. ఏ సృష్టి రాశిలోనైతే అల్లాహ నైతిక స్పృహను సృష్టించాడో, దేనికైతే స్వేచ్ఛగా వ్యవహరించే అధికారాన్ని ఇచ్చాడో, దేనికైతే బుద్ధి విచక్షణ జ్ఞానాలను ఇచ్చాడో, దానివి ప్రపంచ జీవితం పట్ల అక్కడ దాని ఆచరణ వ్యవహారాల పట్ల ఎలాంటి విచారణ జరగరాదన్న విషయం, అది చేసిన మంచి పనులకు బహుమానాన్ని, చెడ్డ పనులకు శిక్షకు ఇవ్వనవసరం లేదన్న విషయం పూర్తిగా వివేకశూన్యమైనది, వివేచనా విరుద్ధమైన విషయం అని కూడా ద్యోతకమవుతుంది. ఈ విధంగా విశ్వ వ్యవస్థ పట్ల పరిశీలన, చింతన వల్ల వారికి పరలోకం పట్ల గట్టి నమ్మకం కుదురుతుంది. వారు దైవశిక్ష నుండి రక్షణ వేడుకుంటారు. ఇదే విధంగా ఈ విశ్వం అద్యంతాలను గురించి దైవప్రవక్త వ్యక్తం చేస్తున్న దృక్పథం, ఆయన చూపుతున్న జీవన మార్గం పూర్తిగా సత్యమైనదేనన్న విషయంలో కూడా వారికి ఈ పరిశీలన వల్లనే పరిపూర్ణ తృప్తి కలుగుతుంది. అంటే అల్లాహ్ తన వాగ్దానాలను నెరవేరుస్తాడో లేదో అన్న విషయంలో మటుకు వారికి ఎలాంటి సందేహం లేదు. అయితే ఆ వాగ్దానాలను మేము కూడా తగుదుమా లేదా అన్నదే వారి సంశయం. అందువల్ల వారు అల్లాహను వేడుకుంటారు, మమ్మల్ని ఆ వాగ్దానాలకు తగిన వారుగా చెయ్యి, మా విషయంలో వాటిని నెరవేర్చు. మేము ప్రపంచంలోనైతే ప్రవక్తల్ని విశ్వసించి తిరస్కారుల పరిహాసానికి, ఎత్తిపొడుపులకు, అపనిందలకు ఎలాగూ గురయ్యాము. ఇక ప్రళయంలోనూ ఈ తిరస్కారుల సమక్షంలో మాకు పరాభవం జరిగి మీరు విశ్వసించి కూడా ప్రయోజనం లేకుండా పోయింది అని వారు మాపై విసుళ్ళు విసిరే పరిస్థితి రాకుండా చూడు అని. అంటే మీరంతా మానవులు, నా దృష్టిలో సమానులు. స్త్రీలకని, పురుషులకని, యజమానికని, బానిసకని, నల్లవానికని, తెల్లవానికని, అగ్రకులానికని, నిన్ను కులానికని, నిమ్న కులానికని వేర్వేరు న్యాయసూత్రాలు, నిర్ణయ ప్రమాణాలు చేయడం నా పద్ధతి కాదు. ఓ ఉల్లేఖనం ప్రకారం కొందరు ముస్లిమేతరులు ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం వద్దకు వచ్చి మూసా అలైహిస్సలాం చేతికర్రను మెరిసే చెయ్యిని సూచనగా తీసుకువచ్చారు. ఈసా అలైహిస్సలాం గుడ్డివారికి చూపునిచ్చి కుష్ఠురోగులకు స్వస్థత చేకూర్చేవారు. ఇతర ప్రవక్తలు కూడా ఏదో ఒక అద్భుతాన్ని, మహిమను చూపారు. మీరు చెప్పండి, మీరు తెచ్చిందేమిటో అని అడిగారు. దానికి సమాధానంగా ఆయన ఈ సూరా 190, 195 ఆయట్లను పఠించారు. నేను తీసుకువచ్చింది ఇది అని పలికారు. మూలంలో సాబిరు అన్న పదం వచ్చింది. దీనికి రెండు అర్థాలు. ఒకటి, తిరస్కారులు తమ తిరస్కారంలో ఏ నిలకడను చూపుతున్నారో, తిరస్కారాన్ని పైచేయిగా ఉంచడానికి ఏ బాధల్ని భరిస్తున్నారో దానికి సదృశంగా వారికి మించిన స్థైర్యాన్ని, ధీరత్వాన్ని మీరు కనబరచండి అన్నది. రెండవది, వారికి ఎదురుగా మీరు మీలో ఒకరిని మించి మరొకరు అతోధిక శూరత్వం ప్రదర్శించండి అన్నది.